రెండే రెండు సినిమాలో హీరోగా నటించినటువంటి ధర్మ మహేష్ మీకు బాగానే గుర్తు ఉండొచ్చు, గతంలో లేకపోవచ్చు, కానీ గత కొద్ది రోజుల నుంచి ఇతను బాగా పాపులర్ అయ్యాడు. పదే పదే బిగ్ టీవీ, అదేవిధంగా టీవీ ఫైవ్ ఈ రెండు ఛానల్స్లో మాత్రం ఇంటర్వ్యూల మీద ఇంటర్వ్యూలు నడుస్తున్నాయి. ఎందుకంటే ఈ ధర్మ మహేష్, రీతూ చౌదరి, గౌతమి చౌదరి వీళ్ళ ముగ్గురికి సంబంధించి ఎపిసోడ్ గత కొద్ది రోజుల నుంచి చాలా హాట్ టాపిక్గా మారిపోయింది రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ. ఈ ధర్మ మహేష్ భార్య గౌతమి చౌదరి, ఈమెకు ఆయనకు ఏదో వరకట్న వేధింపులు ఏదో ఉన్నాయంట. తన భర్త తనను వేధిస్తున్నాడని చెప్పేసి ఆల్రెడీ ఈమె కొద్ది రోజులకు ముందు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఈ ఈ విషయం ఇప్పుడు ఇండస్ట్రీలో కూడా కొంచెం చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే రెండే రెండు సినిమాలు నడిచా ఉంటే అతని మీద ఇలాంటి ఆరోపణలు రావడం ఒక చర్చనీయాంశమైంది. అతను తీసినటువంటి మూవీ సింధూరం, డ్రింకర్ సాయి. ఈ సినిమాలో హీరోగా నడిచినటువంటి ధర్మ మహేష్ రెండు వేల పంతొమ్మిదిలో గౌతమి చౌదరి అనే మహిళని పెళ్లి చేసుకోవడం జరిగింది. వీళ్ళకి ఒక బాబు కూడా ఉన్నట్టుగా ఉన్నాడు. గతంలో ఓసారి ఇతని మీద వరకట్న వేధింపులు వరక వరకట్న వేధింపుల ఆరోపణలు రావడంతో పోలీసులు ఆయనకు కౌన్సిలింగ్ ఇచ్చి పంపించినట్టు కూడా తెలుస్తుంది. ఇప్పుడు మరోసారి తన భార్య ఇదే విషయం మీద మళ్ళీ పోలీసులకు కంప్లైంట్ చేసింది. మళ్ళీ నా భర్త నన్ను వేధింపులకు గురి చేస్తున్నాడు, అక్రమ వ్యవహారాలు కూడా నడిపిస్తున్నాడు అని చెప్పేసి ఆమె మళ్ళీ కేసు వరకు వెళ్ళింది. ఇతనికి సినిమా ఛాన్సులు రావడం వల్ల ధర్మ మహేష్కి జల్సాలకు బాగా అలవాటు పడ్డాడు. ఈ క్రమంలోనే అదనపు కట్నం కోసం వేధిస్తున్నాడు అని చెప్పేసి తన భార్య గౌతమి చౌదరి ఆరోపణలు చేస్తుంది. భర్తతో పాటు అతని కుటుంబ సభ్యుల మీద కూడా ఆమె పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చింది. దీంతో పోలీసులు ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేసినట్టుగా ఉన్నారు. సో ఇంకా ఈ టీవీలలో ఎక్కువగా వీళ్ళ ఎపిసోడ్ గురించి బాగా హైలైట్ చేస్తున్నారు. గౌతమి చౌదరి, అదేవిధంగా ధర్మ మహేష్, రీతు చౌదరి. ఈ రీతు చౌదరి, ధర్మ మహేష్ సంబంధించి ఒక వీడియో ఒకటి సోషల్ మీడియాలో గత కొద్ది రోజుల ముందు బాగా వైరల్ అయింది. ఆ వీడియోని బాగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా బాగా వైరల్ చేశారు. తర్వాత ఆ ధర్మ మహేష్ భార్య గౌతమి చౌదరిని ఇంటర్వ్యూకి పిలిపించి గతంలో వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి విభేదాలు వచ్చాయి వాటిని అన్నింటిని కూడా బయటపెట్టడం జరిగింది. ఎస్పెషల్ చెప్పాలంటే TV five Murthy TV five Murthy మాటి మాటికి ఈ ఎపిసోడ్ని అలా ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతున్నాడు. వీటికి వచ్చిన లాభం ఏంటో మనకైతే అర్థం కావడం లేదు. ఎందుకు మాటి మాటికి వాళ్ళని పిలిపించి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని పిలిపిస్తారు, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని పిలిపిస్తారు, వాళ్ళ బంధువులు పిలిపిస్తారు. పిలిపించి ఎందుకు మాటి మాటికి దీని మీద ఇంటర్వ్యూలు చేస్తున్నాడు, దీని మీద డిబేట్ ఎందుకు నడిపిస్తున్నాడు అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేశారు.
బాగా ఆలోచన చేస్తే ఈ టీవీ ఫైవ్ మూర్తికి గౌతమి చౌదరికి ఏదో లింక్ ఉందంట. ఫైనల్గా తేలింది. ఎందుకంటే ధర్మ మహేష్ వీడియోలతో, ఫోటోలతో, ఫోన్ నెంబర్తో సహా మొత్తం కూడా బయట పెట్టేశాడు. టీవీ ఫైవ్ మూర్తికి ధర్మ మహేష్ భార్య గౌతమి చౌదరికి ఏదో లింక్ ఉందంట. బీ మామూలు వ్యవహారం కాదు ఇది. వీళ్ళు వాళ్ళకున్నటువంటి పర్సనల్ ఒక వాళ్ళకు ఒక్కొక్కరికి రెండు రెండు ఫోన్ నెంబర్లు ఉన్నాయంట. రెగ్యులర్గా వాడే ఫోన్ నెంబర్ నుంచి కాకుండా రెండో నెంబర్ నుంచి వాళ్ళిద్దరు కూడా మాట్లాడుకుంటున్నారంట. వాళ్ళందరూ కూడా వ్యవహారాలు కూడా నడిపించుకుంటున్నారంట. ఫోటోలు కూడా చూపించాడు, వీడియోలు కూడా చూపించాడు. అదేవిధంగా టీవీ ఫైవ్ మూర్తికి సంబంధించి ఒక వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. వాడేదో ప్లేట్లో తింటున్నాడు, బాగా తింటున్నాడు. ఆ ప్లేటు, ఆ రూము, తినే ఫుడ్డు వాడిది కాదు, వాడి సొంతం కాదు. అది ఎవరింట్లో అంటే గౌతమి చౌదరి వాళ్ళ ఇంట్లో కూర్చొని తింటున్నాడు తింటున్నాడు. ఆ ప్లేట్ ఎవరిదంటే గౌతమి చౌదరి వాళ్ళ భర్తదంట. అతను చెప్తున్నాడు, ఆ ప్లేట్ నాది, ఆ డైనింగ్ టేబుల్ నాది, ఆ ఇల్లు నాది, నా కొంపలోకి వాడు వెళ్ళి తినడం ఏంటి, మళ్ళీ అక్కడ కూడా నాకు ప్లేటు పిటాయించడం తెలియదు కానీ ఈ ప్లేట్ నాది అని చెప్పేసి మాట్లాడడం ఏంటి అని చెప్పేసి ఎవిడెన్స్ సహా మొత్తం కూడా బయట పెట్టేశాడు.
నేను పెట్టట్లేదు మా ఆవిడతో. నీకు మా ఆవిడ ఇంట్లో ఏ మా నా ఇల్లు నా అగ్రిమెంట్ పేరు మీద ఉంది, నీకు నా ఇంట్లో పనేంటి? ఎన్నిసార్లు వెళ్ళాడు మా ఇంటికి చెప్పమనండి. టవర్ తీయండి, ఆయన సెకండ్ నెంబర్ ఉంది, మా ఆవిడ సెకండ్ నెంబర్ ఉంది. ఏం పని? ఏం లేదు. ఓకే, ఏం పని నీకు? నేను చూపిస్తా. సెకండ్ ఇదిగోండి ఆయన ఇన్స్టాగ్రామ్, ఆయనదేగా ఇన్స్టాగ్రామ్ ఏమని ఉంటుంది, మూర్తి అని ఉంటుందంట. ఇదిగోండి, ఆ ఇల్లు ఎవరిదే? ఆ ఇల్లు ఎవరిదండి? ప్రెస్టాన్ విల్లాస్ నెంబర్ ఫిఫ్టీన్. లోపలికి వెళ్ళి చూస్తే ఇదే బ్యాక్గ్రౌండ్. ఆ డైనింగ్ టేబుల్ ఎవరిదే? ఆ ప్లేట్ నేను తినే ప్లేటు, అది చూసినాడు ఎవడైనా చస్తాడా బతుకుతాడా? రీల్ చేసుకుంటున్నాడు అంటే ఎంత చనువు ఉండాలి? ఇక్కడ స్టిక్ అవ్వండి. ఒక్కసారే వెళ్ళానన్నాడా? రెండోది ఎప్పుడు కలవలేదన్నాడు కదా. రేపు ఏంటి ప్లేట్లో తింటం కూడా తప్పేనా అంటాడు ఆయన. రేపు ప్లేట్లో తింటం కూడా తప్పేనంట అని చెప్తాడు ఆయన ఖచ్చితంగా. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే నేను ఒక్కసారి వెళ్ళాను అన్నాడు ఆయన.
నేను టీవీ ఫైవ్.
సర్లే ఒక్క నిమిషం ఆగండి. అది ఇంకో డ్రెస్సా? ఇది ఎవరు?
మంచి కళాకారుడే టీవీ ఫైవ్ మూర్తి. ప్లేట్ పిటాయించిన అన్నాడు కానీ అసలు ప్లేటే వాడిది కాదే, ప్లేటే వాడిది కాదు, ధర్మ మహేష్ది ప్లేటు. వాళ్ళ కొంపలో వీడికి ఏం పని, వాడి కొంపలో వాళ్ళ కొంపలో వీడికి ఏం పని మూర్తి గారికి?
టీవీ ఫైవ్ మూర్తి టీవీలో కూర్చొని పక్క వాళ్ళకి నీతులు చెప్తూ ఉంటాడు, అలా కాదు ఇలా కాదు అది ఇది అని చెప్పేసి. చెప్పేది శ్రీరంగ నీతులు దూరేవి మీకు అందరూ కూడా తెలిసిందే. అలా ఉంటుంది ఇతని వ్యవహారం. చూడండి, ధర్మ మహేష్ గౌతమి చౌదరి వాళ్ళ ఇంట్లో టీవీ ఫైవ్ మూర్తి వెళ్ళి డైనింగ్ టేబుల్ మీద కూర్చొని అలా తినడం, దాని వెనుక మతలబేంటి? ఈ టీవీ ఫైవ్ మూర్తి గౌ గౌతమి చౌదరికి ఎందుకు మాటి మాటి ఫోన్ చేసి మాట్లాడుతున్నాడు? ఫోన్ డేటా కూడా మొత్తం చూపిస్తున్నాడు ఆయన ధర్మ మహేష్. వీళ్ళిద్దరి మధ్య ఏం నడుస్తుంది? ఎందుకు? అందుకే టీవీ ఫైవ్ మూర్తి ఎక్కడ ఎక్కువగా డెప్త్గా వెళ్తాడో అక్కడ వాడి రోల్ కంపల్సరీగా ఉంటుందని చెప్పేసి ఇదిగో ఇలాంటి వాటితోనే చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. అడుగుతున్నాడు కదా ధర్మ మహేష్, నీకు నా ఇంట్లో ఏం పని మూర్తి అని చెప్పేసి అడుగుతున్నాడు. సమాధానం చెప్పగలడా? చెప్పగలడా? బో వీడు చేసే మామూలు వ్యవహారాలు మామూలుగా లేవప్ప. ఈ టీవీ ఫైవ్ మూర్తి కానీ, ఆ సాంబశివరావు కానీ, అదేవిధంగా టాల్కమ్ పౌడర్ కానీ, వీళ్ళ వ్యవహారాలు చాలా ఉన్నాయి. అప్పుడప్పుడు బయటపడతా ఉంటాయి. ఇలా అడ్డంగా దొరికిపోయాడు టీవీ ఫైవ్ మూర్తి గౌతమి చౌదరి వాళ్ళ ఇంట్లో.